నమస్తే Bose Kommuri. Andhrajyothi Andhrajyothi banner item గా మెయిన్ వార్తని ఏం రాసింది అనేటువంటి విషయాన్ని చూద్దాం. మద్యం కాదు విషం అమ్మారు, ఆ ప్రాణాలు తోడేశారు, జనం ప్రాణాలతో జగన్ సర్కార్ చెలగాటం అనేటువంటి విధంగా వీళ్ళు కూడా మామూలుగా రాయలేదు, అసలు పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్ చేశారు. ఇంకోటి కథం తొక్కినటువంటి విపక్షం, ఆ మామూలుగా ఈ ఓట్లకు సంబంధించి మూలం ఆ ముగ్గురే అనేటువంటి విధంగా ఛార్జ్ షీట్లు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవింద రెడ్డి పేర్లు అనేటువంటి విధంగా వార్తను హైలైట్ చేస్తూ వచ్చారు. అదే ఛార్జ్ షీట్ వేసింది కదా, దానికి సంబంధించి ప్రధాన వార్తలు అయితే మాత్రం జన ప్రాణాలతో సర్కారు చలగాటం అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేసి ఓ పెద్ద రాసి పెద్ద విధానం రాశారు. ఆ కొంత చూసే ప్రయత్నం చేద్దాం. జేబులో డబ్బులే కాదు, ఒంట్లో రక్త మాంసాలను పీల్చేశారు. ప్రభుత్వ దుకాణంలో మద్యం పేరుతో మెల్లగా ప్రాణాలు తోడేసేటువంటి విషయాన్ని విక్రయించారు. ఒకవైపు మాయదారి బటన్ నొక్కుతూ మరోవైపు కిడ్నీ కాలేయాలను గుల్ల చేశారు. ఆ సరిగా శుద్ధి చేయనటువంటి నాసిరకం మందులను అంటగట్టారు. మనుషుల ప్రాణాలతో చెలగాటమాడారు. డబ్బు కోసం ఇతర ఎంత నీచానికి వడిగట్టాలా, ముడుపు కకృతికి ముడుపుల కకృతికి బలహీనలను బలి చేయాలా? మరి జగన్ హయాంలో జరిగినటువంటి మద్యం స్కామ్ లో ఆర్థిక నేరం ఒక్కటే కనిపిస్తుంది. ఆ లెక్కన సిట్టు తవ్వి తీస్తూ సిట్టు తవ్వి తీస్తుంది. మరి వందల కుటుంబాల కన్నీళ్లు జవాబు చెప్పేదెవరు? నాసిరకం మద్యాన్ని అవయవ నాసిరకం మద్యానికి అవయవాలు దెబ్బతిని జీవోత్సవాలుగా బతుకుతున్నటువంటి వారికి దిక్కెవరు? ఇది కేవలం ఒక స్కామ్ కాదు, మానవ విషాదాన్ని విషాదాన్ని సృష్టించిన మానవ విషాదాన్ని సృష్టించినటువంటి మరో నేరం. జగన్ హయాంలో ఆ మద్యం అనే విషయానికి బలైపోయినటువంటి కుటుంబాలు ఎన్నో అవయవాలు దెబ్బతిని ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్న చుట్టూ తిరుగుతున్నటువంటి వారందరూ మనుషులు కదిలి మనుషుల్ని కదిలించే బండరాలు సైతం కరిగించే ఆ వారి విషాద గాథ అనేటువంటి విధంగా కొంతమంది ఫోటోలు పెట్టి మొత్తానికి అయితే ఈరోజు చేసేటువంటి ప్రయత్నం చేశారు. కాసుల ప్రకృతికి ఎందరో పేదలు బలి, పీల్చి పిప్పి చేసిన నాసిరకం జే బ్రాండ్లు, నడి వయసులో ఎందరో మృత్యువాత, అనారోగ్యంతో మరికొందరు ఆసుపత్రి పాలు, ఆ శుద్ధి లేని ఆ స్పిరిట్ వాడటం వల్లే మరి ఇందులో మలినాలు, ప్రమాదకర పదార్థాలు, మరోవైపు అధిక రేట్లతో మరి జేబులకు చిల్లు, రోడ్ రోడ్డును పడ్డటువంటి ఎన్నో కుటుంబాలు అనేటువంటి విధంగా ఈ ఛార్జ్ షీట్ నిన్న దాఖలు చేశారు కదా, దీన్నే ప్రధానంగా హైలైట్ చేసుకుంటూ రాసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇంకా అదేంటి కథం తొక్కినటువంటి విపక్షం. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు జెండా పట్టుకున్నది ఈనాటిలో కూడా రాశారు, మరి అదే ఇక్కడ రాశారు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా అనేటువంటి విధంగా ఒక వార్త హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే స్త్రీశక్తి శుక్రవారం ఆ నుంచి అమలు, మరి ఐదు రకాల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు సిద్ధం, ఆధార్తో టికెట్, సూపర్ సిక్స్ లో సూపర్ సిక్స్ లో మరో హామీ అమలుకు రెడీ అయినటువంటి విధంగా వార్త హైలైట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. అదే చెప్పాను కదా, ఆ మూలం ఆ ముగ్గురు అనేటువంటి విధంగా అంటే ఛార్జ్ షీట్ లో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప పేర్లు, అంటే రెండో ఛార్జ్ షీట్ కాబట్టి దీంట్లో వీళ్ళు ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, భారతి గారికి ఆ అంటే సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తులు, వాళ్ళ దగ్గర క్లోజ్ గా పనిచేసేటువంటి వ్యక్తులు కాబట్టి వీళ్ళ ముగ్గురిని ఖచ్చితంగా వీళ్ళ ప్రమేయం ఉందనేటువంటి ఛార్జ్ షీట్ పడిపోయింది. అంటే అంటే నెక్స్ట్ ఛార్జ్ షీట్ ఉందంట. ఇక అక్కడ అక్కడ విషయాలు అసలు విషయాలు అక్కడ తెలుస్తాయి అనేది అర్థమవుతుంది. మరి ఏమంటే?